నమస్తే అండి. ఈరోజు వినాయక చవితి ప్రసాదాలు 3 రకాలు చేసుకుందాం. ఒకటి ఉండ్రాళ్ళు, పాలార్ది, జిల్లెడకాయలు. ఉండ్రాళ్ళకి నేను ఒక పావు రవ్వ తీసుకున్నానండి, బియ్యపు రవ్వ, కడిగి ఆరబెట్టిన బియ్యపు రవ్వ. పావు రవ్వకి ఒక 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు పెసరపప్పు నానబెట్టి ఉంచుకోవాలి. ఏదైతే మనం కొలత తీసుకుంటున్నామో దానికి రెండింతలు నీరు పెట్టుకోవాలన్నమాట. ఇది ఆర్దికి, పాలార్ది చేస్తాం కదా, పాల తాలికలు వేసుకోవటానికి కూడా ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను. రెండు ఎట్ ఏ టైం అయిపోతాయి కదా. ముందు ఎసరు మరుగుతుందండి. ఇది ఉండ్రాళ్ళకి పెట్టుకున్నాం కదా, మరుగుతున్నప్పుడు శనగపప్పు పెసరపప్పు వేసేసి కాస్త ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుని ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఉడకాలండి. పప్పులు రెండు ఉడికే వరకు దాన్ని అలా పక్కన పెట్టేసుకుందాం. ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు ఇవి ఆర్ది పాల తాలికలు చేస్తాం కదా, పాల తాలికలకి వరిపిండి ఉడికించుకోవాలి కదా, అదనమాట. ఇదిగోండి వరిపిండికి వాటర్ మరిగింది. నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా వేస్తూ ఉండకట్టకుండా కలుపుకోవాలి. దీనికి మట్టికి మనం ఎంత కొలత అయితే తీసుకుంటున్నామో అంతే వాటర్ పెట్టుకోవాలి. గ్లాస్ పిండి తీసుకుంటే గ్లాసు నీళ్ళు మాత్రమే పెట్టుకోండి, ఎక్కువ నీళ్ళు అయితే మళ్ళీ పేస్ట్ అయిపోతుంది. ఇలా గట్టిగా చపాతీ పిండి ముద్ద వచ్చేటట్టు కలుపుకోవాలి. కట్టుకుని వీలైతే ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేసుకోండి. ఆ వేడికి అందులో ఉన్న జిగురంతా పోతుందన్నమాట, స్టీమ్ అవుతుంది. పక్కన పెట్టుకున్నాం కదా, ఇది ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కూడా రవ్వ వేసేసుకోండి. ఈ రవ్వ కడిగి ఆడించిన బియ్యం అయినా పర్లేదు, లలిత బ్రాండ్ బియ్యం అయినా రవ్వ అయినా సరే పర్వాలేదు. కాస్త రవ్వ రవ్వగా కాస్త కొద్దిగా పిండి కూడా ఉండాలి. ఇది కూడా ఉండకట్టకుండా బాగా కలిపేసేసుకుని ఇప్పుడు వీలైతే 2 స్పూన్లు నూనె కానీ 1 స్పూన్ నెయ్యి కానీ వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. కొంతమంది మిరియాలు వేస్తారు, కొంతమంది అల్లం ముక్కలు వేసుకుంటారు. అది ఎవరి ఇంటి ఆచారాన్ని బట్టి ఆనవాయిని బట్టి వేసుకుంటారండి. నేనైతే ఓన్లీ జీలకర్ర మాత్రమే వేస్తాము. 1 స్పూన్ ఆవు నెయ్యి లేదా నూనె ఏదైనా 2 స్పూన్లు వేసుకున్నప్పుడు మీకు రవ్వ విరవిరలాడుతూ ఉండ్రాళ్ళు బాగా వస్తాయి అన్నమాట. ఈసారి నాది రవ్వ చాలా కొంచెం మెత్తగా ఉండటం వల్ల రవ్వ రవ్వగా కనిపించట్లేదు. కాస్త మరీ మెత్తని రవ్వ కాదు, గట్టి మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అలా వేడికి ఉక్కిపోతుంది. చూసారా ఇది పిండి. సరే పాల తాలికల పిండికి వచ్చేద్దాం. ఇది పాల తాలికలకి పిండి ఉడికించుకున్నాం కదా, ఇది జిల్లెడికాయలకి పాల తాలికలకి పిండి అండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను.
అది కుక్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఈ లోపున దీన్ని మెత్తగా చేసుకుందాం. చూసుకోండి, కాలుతుంది, తడి చేసుకోండి. లేదంటే చేతికి కాస్త నెయ్యి రాసుకుని ఇలా ఉండలు ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకుని దీనికి ఎంతైతే సరిపోతుందో అంతా తీసుకుని మిగిలింది జిల్లేడికాయలకి ఉండ చేసి పక్కన పెట్టుకుని తడి కొంచెం బాక్స్లో మూత పెట్టుకోండి, లేదంటే తడిగుడ్డ కప్పి ఉంచండి. ఇలా తాలికలుగా మీరు చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా ఉండలుగా రౌండ్ ఉండ్రాళ్ళు, పిండి ఉండ్రాళ్ళు కదండి ఇవి, పిండి ఉండ్రాళ్ళు చేసేసి పాల తాలికల్లోనే వేసేస్తాం. ఇవి తాలికలు కూడా రకరకాలుగా చేసుకుంటారండి. పప్పార్ది చేస్తారు, బెల్లం పాలార్ది చేస్తాము. మోస్ట్లీ వినాయకుడికి పాలార్ది ఎక్కువ ఇష్టం అన్నమాట అని అంటారు పెద్దలు. ఇలా చేసుకుని చూసారా, ఈ పిండిని సగం పిండి ఇలా చేసుకుని మిగిలిన సగం పిండిని ఇలా నీళ్ళల్లో పలుచగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. దోశలు రుబ్బు మాదిరి ఎక్కడ ఉండకట్టకుండా కలుపుకుని ఈలోపు మనం తీసుకున్న క్వాంటిటీకి 1 లీటర్ పాలు గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకుంటూ ఉండాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి పాలు పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పాలు 1 లీటర్ పాలు మరిగించి దగ్గరికి అవుతున్నాయి. ఇవి కాస్త అడుగు మందంగా ఉన్న పాత్రలోనే చేసుకోవాలండి. లేదు అంటే చిన్న ఇది ఆవిరికి కనిపించట్లేదు సరిగా. మనం ఇలా తయారు చేసుకున్న తాలికలు ఉండ్రాళ్ళు కూడా వేసేసుకుని అలా ఒక 10 మినిట్స్ ఉడకాలండి. పాలల్లో కూడా ఉడికితేనే ఆ లోపల వరకు వెళ్ళి రుచి బాగుంటుంది అన్నమాట. అలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. దీనికి ఎప్పుడు కూడా బెల్లమైనా పంచదార అయినా సరే ఉడికేటప్పుడు వెయ్యొద్దు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెయ్యండి, విరగకుండా ఉంటుంది. ఈ మధ్యకాలంలో బెల్లంలో కూడా కాస్త ఉప్పు రోసు వచ్చి త్వరగా విరిగిపోతుందండి. విరిగిపోతే అది ఏదోలా ఉంటుంది కదా. ఈ పక్క బాండీలో జీడిపప్పు, కాస్త కొబ్బరి, ఇది ఆప్షన్ అండి. జీడిపప్పు, కొబ్బరి, కిస్మిస్ వేయించుకుని పక్కన పెట్టేసుకోండి ఈ పాల తాలికల కోసమే. ఆ ఉడుకుతున్నాయి కదా, ఇంకా వేసేయొద్దు. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా దోశల ప్యాటర్న్లో, ఆ పిండి మొత్తం వేసేసుకోండి. ఇంకా మీకు చిక్కబడలేదు, కాస్త పలచగా ఉంది అనిపిస్తే మాత్రం కాస్త వరిపిండి తీసుకుని ఈ పాలల్లోనే చల్లారిన పాలల్లో కలిపి కాస్త వేసుకోండి, సరిపోతుంది.
ఈ మూకిట్లో ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుని ఈ తాలికలకి ఎంత బెల్లం అయితే పడుతుందంటారో, నేను తీసుకున్న క్వాంటిటీకి 150 గ్రామ్స్ బెల్లం సరిపోతుంది నాకైతే. మీరు తినే తీపిని బట్టి మోస్ట్లీ పిండి ఎంత తీసుకుంటున్నామో బెల్లం కూడా అంతే తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. పావు కిలో బియ్య పిండికి పావు కిలో బెల్లం పట్టేస్తుంది. అది ఒక్క మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వడకపెట్టుకోండి బెల్లం పాకం. బెల్లం పాకం వడకెట్టేసుకుని తాలికలు ఉడికిపోయినాయండి. చిక్కదనం చూసుకోండి, ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా చిక్కబడిపోతుంది. ఇలా వడకెట్టుకున్న పానకాన్ని తాలికల్లో వేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించుకున్నాక మాత్రమే వెయ్యండి, లేదంటే విరిగిపోయే ఛాన్స్ ఉంది. ఈ పలచదనం మీకు సరిపోలేదు అంటే కాస్త పిండి, వరిపిండి పాలల్లో కలిపి వేసుకోండి. వేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ ఉడకాలండి, ఉడకకపోతే టేస్ట్ రాదు. ఒక 5 నిమిషాలు ఉడికితేనే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. మన ఐస్ క్రీమ్ లాగా, సెరెలాక్ లాగా టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, ఉడికిపోయింది కదా, కాస్త చల్లారింది. ఈ పాకం మొత్తం వేసేసుకుని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, ఎలాచీ పౌడర్ వేసేసుకోండి. అంతే అండి, వినాయకుడి ప్రసాదం పాలార్ది పాల తాలికలు రెడీ అయిపోయాయి. ఉండ్రాళ్ళ పాయసం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తాం కదా, చిన్న చిన్న తేడాలే కానండి, అంతా ఒకటే. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉండ్రాళ్ళు చుట్టేసుకోవాలి. చూసారా, ఉండ్రాళ్ళు ఎక్కువ 21 ఉండ్రాళ్ళన్నా వెయ్యాలంటారు అందులో. చిన్నప్పుడైతే పాములు ఉండ్రాళ్ళు అనుకునేవాళ్ళం. అయిపోయింది. ఈసారి ఉండ్రాళ్ళు చుట్టేసుకోవచ్చు. ఇలా గిన్నెలోదంతా వెడల్పు బేసన్లో తీసుకుని కాస్త చల్లారనివ్వాలండి, లేకపోతే చేతులు కాలితే. నూనె కానీ నెయ్యి కానీ తడి చేసుకుంటూ, నీరు తడి వద్దులేండి, ఉండ్రాళ్ళు పాడవుతే. ఇలా ఉండ్రాళ్ళు చుట్టేసుకోండి. చూసుకోండి, చేతులు కలితే ఇలా ఉండ్రాళ్ళు చుట్టేసినట్లని ఆవిరి పెట్టుకోవాలండి. ఒకసారి మన ఇడ్లీ ఎలా అయితే పెట్టుకుంటామో అలా ఒక 5 మినిట్స్ స్టీమ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఇవి ఉడికిపోయినాయి కదా, మళ్ళీ స్టీమ్ ఎందుకంటారా? మనం చేసేటప్పుడు ఏమైనా తడి తగిలి కాస్త ఫంగస్ ఫామ్ అవడానికి అవకాశం ఉంది అనిపిస్తుందని సో స్టీమ్ ఇస్తాము. ఒకవేళ ఏమైనా సరిగ్గా కుక్ అవ్వకపోయినా ఇలా స్టీమ్ ఇచ్చేసుకోవటమే.
ఈసారి జిల్లేడుకాయలకండి. చూసారా, ఇందాక మనం ఉడికించి పక్కన పెట్టుకుని పిండిని పక్కన ఉంచుకున్నాం కదా. ఒక కప్పు కొబ్బరి, 21 కానీ 11 కానీ చేస్తాం కదా ఉండ్రాళ్ళు. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. బెల్లం వేసుకుని బాగా కలిసే వరకు సన్నని మంటపై వేయించుకోవాలి. ఈ జిల్లేడికాయలకి చిమ్మిలు కూడా పెడతారండి, పూర్ణం కూడా పెడతాము. మన వీలుని బట్టి మనం చేసుకోవచ్చు. చిమ్మిలు కూడా సేమ్ అలాగే బెల్లం నువ్వుపప్పు కూడా దంచి మిక్సీ కొట్టి చిమ్మిలు పెట్టుకోవచ్చు. ఇంకో చూసారా, ఉండ్రాళ్ళకి ముందుగా మనం పాల తాలికలకి ఉడికించుకున్నాం కదా పిండి, ఆ పిండినే చిన్న నిమ్మకాయ సైజులో ఉండ తీసుకుని ఇలా ప్లాస్టిక్ కవర్లో ఇలా పెట్టుకుని ఇలా చేసుకోండి. చేసుకుని మధ్యలో స్టఫింగ్ మీరు వీటిని మోదకాల షేప్లో చేసుకోవచ్చు, జిల్లెడికాయల్లో చేసుకోవచ్చు. మా సైడ్ ఆంధ్ర వైజాగ్ సైడ్ అయితే జిల్లెడికాయలు ఎక్కువ చేస్తామండి. ఇలా జిల్లెడికాయలు ఇలా మీకు నచ్చిన జిల్లెడికాయ షేప్లో చేసేసుకోవటమే, అంతే అండి. కాస్త చిన్నగా చేసుకోవచ్చు. ఇలా నెమ్మదిగా ప్రెస్ విడకుండా ఇలా నెమ్మదిగా నొక్కుతూ ఇలా చిన్న చిన్నగా ఒత్తేసుకోవాలి. మీకు దీంట్లో బూరెలు పూర్ణం పెట్టుకోవచ్చు, చిమ్మీలు పెట్టుకోవచ్చు. అంతగా లేదు మీకు అప్పటికప్పుడు చేసేసుకోవాలంటే ప్రసాదం ఈజీగా అయిపోతుంది కదా, గోధుమ రవ్వ ప్రసాదం. లోపల స్టఫింగ్ మీ ఇష్టం అండి. ఇలా చేసి జిల్లెడికాయలు అన్నీ కూడా చేసేసుకోండి. నేనైతే 11 జిల్లెడికాయలు చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఇవి ఉండరాలు ఒకసారి ఆవిరి మీద పెట్టి తీసానండి. ఒక 5 మినిట్స్ ఆవిరి మీద పెట్టి తీసేసుకుని దేవుడికి నైవేద్యాలకి సిద్ధం చేసేసుకోవటమే. అయిపోయినాయండి ఈజీ ఈజీగా 3 రకాల నైవేద్యాలు అయిపోయినాయి కదా. ఈసారి గణపతిని పిలిచేద్దామా? గణపతి బప్ప మోరయ్య, జై జై గణేష. నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.